ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. నాయన, అనేక బిడ్డలకు ప్రభా రక్షించండి, కాపుదల భద్రత ఉంచండి ప్రభా. దేశ విదేశాల కోసం ప్రార్థిస్తాం ప్రభా. ప్రతి బిడ్డలను దర్శించండి నాయన. ఆత్మీయులు ప్రభా, నిన్ను నమ్మిన వాళ్ళు, నమ్మనేని సమస్తము ప్రభా, ఎరుగున్నవాడు, చూస్తున్నాడు ప్రభా. అనేక బిడ్డలు రక్షించండి, భద్రత ఉంచి ప్రభా, సాక్షి వాడుకొని ప్రభా. పని విషయాలు, ఆరోగ్యం విషయాలు, కుటుంబాల విషయాలు నీ సహాయం, నీ చేయూత దయచండి ప్రభా. ప్రతి భార్య, ప్రతి భర్త, తల్లిదండ్రులు, వృద్ధాత్మలను ప్రభా, ఎవరన్నా క్షేమంగా నీ కనికరముగా నీ ఆస్తులు దయచండి ప్రభా. తోబుట్టిన వాళ్ళు ప్రభా, ఎవరన్నా ప్రభా నాయన కనికరము, సమాధానం, ఐక్యత దయచండి ప్రభా. నాయన, అనేక సేవకుల్ని అయా నాయన సువార్త ప్రకటించే వాళ్ళు ప్రభా ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ దయచండి ప్రభా. నీ సహాయం, నీ ఆస్తులు నింపమని అడుగుతున్నాను తండ్రి. కుటుంబాల కొరకు, ఆర్థిక సహాయం కొరకు అయా ప్రార్థిస్తాం ప్రభా. ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తాం తండ్రి నాయన. ఎవరు ప్రభా ఆరోగ్యం బలహీన పడిపోయారు నాయన, ఆ బలహీనతల కోసం ప్రార్థిస్తాం ప్రభా. బీపీ, షుగర్ వ్యాధులతో, కిడ్నీ నొప్పులు, లివర్ నొప్పులు ప్రభా, గ్యాస్ నొప్పులతో ప్రభా, నరాలు పోతూ ప్రభా నాయన, అయా వీక్నెస్తో ప్రభా అల్లాడి ప్రభా ఎంతమంది ప్రభా జీవిస్తున్నారు నాయన, బాధపడుతున్నారు ప్రభా. చెప్పుకలేని బాధ, చెప్పుకలేని హింస, చెప్పుకలేని ప్రభా నరకముతో బాధపడుతున్నారు ప్రభా. ఆ బిడ్డలు దర్శించి నీ ఆత్మసారంగా ప్రభా దర్శించి గొప్ప సాక్షి వాడుకొని ప్రభా. నాయన, ఇండియా కోసం ప్రార్థించాం, క్షేమంగా ఉన్నట్లుగా నాయన తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం ప్రభా. అనేక ప్రభా బిడ్డలని రక్షించండి ప్రభా. సమస్త మెరుగున ప్రభా నాయన, ఆ రాకపోకలందు ప్రభా వాహనములు నడుతుంటే ప్రభా, ఆ వాహనములు ప్రభా రాకపోకలందు ప్రేమతో నడిపించు, గొప్ప కార్యము దయచండి. విశ్వాసం నడిపించు ప్రభా, గొప్ప కార్యం విశ్వాసముతో రక్షణ దయచండి ప్రభా. దైవజనులు, సేవకులు, పాస్టర్లు అనేక రక్షణ దయచండి ప్రభా. ఈ చేసే ప్రార్థన నీ ఆత్మసారంగా నిత్య జీవంతో వెలిగించినట్లుగా పరలోక సాక్షిగా నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ దయచండి ప్రభా. నీ స్తోత్రాలు తండ్రి నాయన, నువ్వు వందనాలు ప్రభా. అనేక బిడ్డల ప్రభా అయా భర్త లేని వాళ్ళు ప్రభా, తల్లిదండ్రులు ప్రభా లేక అనాథులు ప్రభా అయ్యా ఉంటున్నారు ప్రభా. వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన రక్షణ దయచండి ప్రభా. ఆత్మాసారంగా ప్రభా నాయన అలాగా నీ నిత్య జీవంతో నేను స్తుతించి ఆరాధించి గొప్ప రక్షణ దయచండి ప్రభా. నీ స్తోత్రాలు ప్రభా. ఎక్కడ పని చేస్తారు, ఎక్కడ జాబు చేస్తారు, ఆ రాకపాకలందు ప్రేమించు, నీ భద్రత ఉంచే ప్రభా. వాళ్ళ పని విషయంలో, ఆరోగ్యం విషయంలో నీ సహాయము, నీ చేయూత దర్శించండి. ఆత్మసారంగా నడిచింది ప్రభా. నాయన గొప్ప కార్యము దయచండి ప్రభా. రక్షక దైవ కుమారుడా, నీ విశ్వాసముతో దర్శించమని, నీ విశ్వాసముతో ప్రేమ కెరటముతో ప్రభా అయా ఆత్మసారంగా దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేక ప్రభా నాయన, అయినా సహోదరులు ప్రభా సువార్త ప్రకటిస్తున్న ప్రభా, మాట్లాడండి, మాట్లాడి నీ అమూల్యమైన ప్రేమతో ప్రభా, అమూల్యమైన ప్రభా నీ స్వరము వినపడినట్లుగా ప్రతి ఒక్కరు క్షమాపణ, శాంతిని, ఐక్యతగా దర్శించండి. నీ ఆత్మసారంగా నడిచింది ప్రభా. ప్రతి బిడ్డల ప్రభా మార్పు సమాధానం తీసిన ప్రభా నాయన ఎవరు ప్రభా చెడు అలవాట్లు, చెడు మార్గంలో ఉంటున్నారు ప్రభా, విస్తరించి పోతున్నారు తండ్రి, అలా మార్పు సమాధానంగా తీసుకురామని ప్రార్థిస్తున్నా తండ్రి. అనేక సేవకులు ప్రభా రాకపోకలు పెరిమించు, నీ కాపుదల భద్రత ఉంచు ప్రభా. ఫ్లైట్లు ఎక్కండి ప్రభా, అలా ప్రయాణ మంటలతో తోడుగుండు, నీ కాపుదల భద్రత ఉంచు తండ్రినా. నీ స్తోత్రాలు తండ్రి. గొప్ప కార్యం దయచేయమని, విశ్వాసం నింపమని అయా నాయనా, అయా చేసే ప్రార్థన కాని ప్రభా, పాటల ప్రభా, సంగీతం ఆరాధనలో ప్రభా పాల్గొంచడం ప్రభా, నీ సహాయము నీ ఆస్తులు నింపమని ప్రభా, రక్షణ దయచే ప్రభా, నీ చేసే ప్రభా ఆజ్ఞ ప్రకారం ప్రభా నాయన పరలోక సాక్షిగా నింపమని, నీ దాసులు దాసురాలు ప్రభా నాయన సాక్ష్యం నిలబెట్టుగా ఉంది ప్రభా, ఆత్మసారంగా అయా విజ్ఞాపనతో ప్రభా నిన్ను స్తుతించు ఆరాధించు గొప్ప కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.